బంగారం బ్యాంకులు ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ నా పేరు సరళి వీరేంద్ర కుమార్ అండి నేను ఒక ఏజెంట్ ఖత్ర అని చెప్పి కత్ర తీసుకొచ్చి అక్కడి నుంచి సౌదీ అరేబియా తీసుకొచ్చారండి ఎడారులకి నేను ఈ నెల పదో తారీఖు రెండు కత్తరు అక్కడి నుంచి పదకొండో తారీఖుని సాయంకాలం నన్ను సౌదీ అరేబియా ఎడారులోకి తీసుకొచ్చేశారండి అక్కడ ఆ బాబా నన్ను మూడు నాలుగు రోజులు నుంచుకుని ఆ సౌదీ అరేబియాలో ఇంకా చాలా దూరంలో తీసుకొచ్చి పడేయండి ఎడారిలోని నాకు పదకొండవ తారీఖు నుంచి ఇప్పుడు వరకు నాకు ఆరోగ్యం ఏం బాగలేదండి రక్తంతో వాంతులు అయిపోతున్నాయి ముక్కులు అంటే రక్తం వచ్చేస్తుందండి ఇప్పుడు వరకు భోత్రంకి వెళ్ళలేదండి నేను బాత్రూమ్ రావట్లేదండి చాలా ఇబ్బందులు ఎదుర్కొరుకున్నానండి ఎవరైనా పెద్ద మనిషితో నాకు సాయం చేయండి నన్ను ఇక్కడ ఈ నరక నుంచి నన్ను కొంచెం బయటపడండి నేను ఇక్కడ ఈ తీసుకొచ్చిన ఏజెంట్ కి నేను వీసాకి లక్ష డెబ్బై వేలు ఇచ్చానండి లక్ష డెబ్బై వేలు అప్పు చేసి ఇచ్చామండి నేను మా కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ ప్లీజ్ అండి అన్ని కానీ ఇలా లేదండి పది రోజుల్లో కనుక నేను ఇలా ఉంటే కనుక చచ్చిపోతానండి సరైన తిండి ఉండలేదండి మంచి నీళ్ళు నా నీళ్ళు ఉండలేదండి ఇక్కడ ఎక్కడికో దూరం వెళ్ళి రావాల్సి వస్తుంది ఇదిగోండి చూడండి అక్కడ ఎక్కడో చిన్న చిన్న గుడారాలు ఉన్నాయి కదండి అక్కడ ఉండాలండి అన్నీ వంటలేనండి ఇవన్నీ ఇవన్నీ వంటలేనండి ప్లీజ్ అండి నన్ను ఇక్కడ నుంచి కాపాడండి ప్లీజ్ అండి ఎవరొకరు సాయం చేయండి నాకు ప్లీజ్ అండి